ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ప్రతిభా బయోటెక్ వారి ONBA సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్యత వ్యవసాయం అనేది ఈ పుస్తకం కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకి చాలా ఉపయోగపడుతుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మామిడి పంటలో పురుగులు తెగుళ్ల నివారణకి సేంద్రియ వ్యవసాయంలో ఏ మందులు కొట్టాలనేది చర్చిద్దాము. దానికంటే ముందు ఈ పూత వచ్చిన తర్వాత, నిన్న పూత రాకముందు ఒక 3 స్ప్రేలు చెప్పడం జరిగింది. పూత వచ్చిన తర్వాత ఏమేమి స్ప్రేలు చేయాలి, పురుగుల్ని తెగుళ్ళని నివారించుకోవటం కోసం ఎలా పిచికారీ చేయాలనే దాని మీద ఈరోజు మాట్లాడదాము. ప్రధానంగా పూత వచ్చిన తర్వాత రైతులు ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని విషయాలు చర్చిద్దాం. మామూలుగా మామిడి తోటలు చాలా హైట్గా ఉండటం వల్ల, ఎక్కువగా ఎత్తులో ఉండటం వల్ల మనిషి కింద నుంచి కొట్టడం సాధ్యం కాదు కాబట్టి రకరకాల స్ప్రేయర్స్, గన్ స్ప్రేయర్స్ వాడుతుంటారు. గన్ స్ప్రేయర్స్ వాడినప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ట్రాక్టర్ మీద కూర్చొని సిట్టింగ్ చేసుకుంటారు. కొంతమంది ట్రాక్టర్ పక్కన పెట్టుకొని నేల మీద నుంచే ఇట్లా గన్ను చూపిస్తుంటారు. కొంతమంది నేల మీదే ట్రాక్టర్ ముందు వెళ్తుంటే కనుక స్ప్రేయర్స్ పెట్టుకొని నేల మీద నుంచే కొడుతుంటారు. ఇలా కొడుతున్నప్పుడు ఏం చేస్తారంటే రైతులు సహజంగా చివరికి పంట చివరి వరకు నీళ్లు పోవట్లేదని చెప్పేసి ఈ నాజిల్ని సన్నగా పైకి పోయేటట్టు చేసుకుంటారు. డైరెక్ట్గా వాటర్ని చెట్టు మీద పడేటట్టు చేస్తుంటారు. ఎప్పుడైనా కానీ పూత దశలో ఏ పరిస్థితుల్లో ఉన్నా పూత వచ్చిన తర్వాత పూత కాయ సెట్ అయిపోయే లోపల, సెట్ అయ్యే వరకు, గోలిగాయ సైజు సెట్ అయ్యే వరకు కూడా నువ్వు 2 స్ప్రేలు చేసినా, నీ పంట మీద వచ్చిన తెగులు ఉధృతిని, పురుగు ఉధృతిని బట్టి 3 స్ప్రేలు చేసినా, 4 స్ప్రేలు చేసినా ప్రతి స్ప్రే కూడా మంచులాగా పడాలి. పూత మీద డైరెక్ట్గా వాటర్ పడకూడదు, ఒక మంచు తుప్పరలాగానే పడాలి. చెట్టు మీద ఉన్న పూత మీదకి నువ్వు 200 లీటర్లు కొట్టినా, 500 లీటర్లు కొట్టినా డైరెక్ట్ వాటర్ లాగా పోయి నీటి బిందువుల్లాగా, నీటి చుక్కల్లాగా పోయి పూతని టచ్ కాకూడదు. అలా టచ్ అయినట్టే డైరెక్ట్గా వాటర్ లాగా నువ్వు పూతని కనుక నీళ్లు పడేటట్టు చేసినట్లయితే పిప్పుడు రేణువులు అనేవి వాటర్లో డిజాల్వ్ అయిపోయి కిందికి పడిపోయి ఫలదీకరణం చెందక కాయ సెట్ కావటం కష్టమైద్ది. ఈ పూతలో ప్రధానంగా మామిడి పూత పిప్పడు రేణువులు విస్తృతంగా ఉంటాయి. వాటిని డ్యామేజ్ కాకుండానే మనం పంట మీద మందులు పిచికారీ చేసుకోవాలి. కానీ పిప్పడు రేణువులను డ్యామేజ్ అయ్యేటట్టు కనుక మనం మందులు పిచికారీ చేసినట్లయితే చేసిన పని మొత్తం వ్యర్థం. కాబట్టి పూత ఉన్న దశలో నెల రోజులు ఉండని, 20 రోజులు ఉండని, నువ్వు కాయ సెట్ అయిపోయే లోపల నువ్వు 3 స్ప్రేలు కొట్టు, 4 స్ప్రేలు కొట్టు, ఎన్ని స్ప్రేలు కొట్టినా డైరెక్ట్గా వాటర్ బేస్లో వాటర్ లాగా పూతని తడపకూడదు, నీళ్లతోటి తడపకూడదు. ఏమున్నా కానీ మంచు బిందువులాగా తుప్పర్లాగా పోయి ఆ పూత మీద పడేటట్టు చూసుకోవాలి పురుగుని కంట్రోల్ చేసుకోవటం కోసం. చాలా మంది ఏం చేస్తారంటే పూత మీద డైరెక్ట్గా చూపించేస్తుంటారు గన్నుని. అలా చూపించడం ద్వారా నీటి ఉధృతికి పూతలో ఉన్న పిప్పటి రేణువులు మొత్తం కూడా నీటి తాకిడికి అవి వాటర్తో కలిసిపోయి కిందికి చుక్కల ద్వారా పిప్పటి మొత్తం రాలిపోయింది. అలా రాలిపోయినప్పుడు కాయ సెట్ కావటం కష్టమైద్ది. అందుకని పిప్పటి రేణువులు రాలకుండా మంచులాగా ఆ పూతల మీదకి మనం కొట్టిన మందు పోయేటట్టు చూసుకోవాలి. ఇది ప్రధానంగా చూసుకోవాలి. ఈ దాంట్లో కనుక మిస్టేక్ చేశారంటే నువ్వు ఎన్ని బ్యాక్టీరియాలు కొట్టినా ఎన్ని మందులు కొట్టినా పూత సెట్ కావటం కష్టం. కాబట్టి ఇది ప్రతి రైతు ఖచ్చితంగా తెలుసుకొని పాటించాలా. పూత సమయంలో గోలిగాయ సైజ్ అయ్యే వరకు కూడా డైరెక్ట్గా వాటరు పూత గుత్తి మీద పడకూడదు. అది మట్టికి చూసుకోండి. 3 స్ప్రేలు కానీ 4 స్ప్రేలు కానీ, కాకపోతే ఒక గంట లేట్ అయినా తక్కువ ఫోర్స్ పెట్టుకొని స్ప్లిట్ అయ్యేటట్టు బాగా తుంపర్లు తుంపర్లుగా, మన నోట్లో నుంచి వచ్చే తుంపర్లు ఎట్లా వస్తాయి అట్లా తుంపర్లు తుంపర్లుగా మంచు పడ్డట్టు పడేటట్టు చూసుకోవాలి. పురుగు నివారణకు కానీ తెగులు నివారణకు కానీ ఈ విధంగానే నువ్వు పంట మీద పిచికారీ చేయాలి, కాయ సైజు గోళిగాయ సైజు వచ్చే వరకు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. సహజంగా మామిడి తోటల్లో వచ్చే పురుగులకి తెగుళ్ళకి అవినాభావ సంబంధం ఉంది. ఎందుకు అని అంటే మామిడి తోటల్లో వచ్చే తెగుళ్ళు పురుగుల నుంచే ఎక్కువ వస్తాయి. 90% పురుగుల నుంచే వస్తాయి. పురుగుల్ని కంట్రోల్ చేస్తే తెగుళ్ళు రావు మామిడి తోటకి. దీంట్లో ఎందుకు అలా వస్తాయి అంటే మామిడి తోటలో మామిడి పూతలో మకరందం ఉండటం వల్ల, స్వీట్నెస్ ఉండటం వల్ల రసం పీల్చే పురుగులు విస్తృతంగా పూతని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తాయి. అవి ప్రయత్నించేటప్పుడు రసం పీల్చే పురుగుల్లో ఒక 1000-1500 జాతులు ఉంటాయి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రసం పీల్చే పురుగు రావటం జరిగింది. ఈ సీజన్లో వచ్చిన రసం పీల్చే పురుగు నెక్స్ట్ సీజన్లో రాదు, నెక్స్ట్ సీజన్లో వచ్చింది ఆ నెక్స్ట్ సీజన్లో రాదు. పర్యావరణంలో వస్తున్న మార్పులకి రకరకాల రసం పీల్చే పురుగులు అటాక్ చేయటం వల్ల అవి మకరందం పీల్చుకొని తర్వాత పూతలో ఉన్న రసం పీల్చుకొని విసర్జితాలను అక్కడే వదలటం ద్వారా ఈ మామిడి తోట పూత వచ్చే టైము నవంబరు, డిసెంబరు, జనవరి మనకి తెలుగు రాష్ట్రాల్లో చలికాలం కావటం వల్ల రాత్రి సమయంలో టెంపరేచరు తక్కువగా ఉండి గాలిలో తేమ శాతం ఎక్కువ ఉండటం వల్ల ఈ విసర్జితాలు ఏవైతే గమ్ము లాంటి పదార్థాలు ఈ రసం పీల్చే పురుగులు వదులుతాయో వాటిల్లో గాలిలో ఉన్న హాని కలిగించే, పంటకి హాని కలిగించే బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఆ గమ్ము మీద ఎస్టాబ్లిష్ అయ్యి అక్కడ ఆహారం తీసుకొని ఆ గమ్ములో నివాసితం ఏర్పరచుకొని చిన్న చిన్నగా తెగులు కారకాలని సృష్టిస్తూ ఉంటాయి. కాబట్టి దీని అంతటికీ మూలమేంది? పంటల్లో పూతని రసం పీల్చే పురుగుల ఆశించటం వల్లే దీని వెనకమాల తెగుళ్ళు వస్తుంటాయి. కాబట్టి మనం రసం పీల్చే పురుగుల్ని సమర్థవంతంగా అరికట్టినట్టయితే పూత డ్రాప్ కావటం కానీ, తర్వాత తెగుళ్ళు బారిన పడటం కానీ, కాయ క్వాలిటీ చెడిపోవటం కానీ అంతా కూడా ఈ రసం పీల్చే పురుగుల నివారణ వల్లే ఇవన్నీ కంట్రోల్ అయిపోతాయి. అందుకోసమని ఇప్పుడు మామూలుగా మామిడిలో వచ్చే ఒక 4 రకాల పురుగుల గురించి చర్చిద్దాం. ఇప్పుడు ఫస్ట్ పూతను ఆశించే రసం పీల్చే పురుగులు, తర్వాత తేనె మంచు పురుగు, తర్వాత రాతి మంగు తెగులు, తర్వాత పక్షి కన్ను తెగులు. ఈ రాతి మంగు తెగులు, పక్షి కన్ను తెగులు ఇవి రెండు కూడా ఈ తేనె మంచు పురుగు, పూతను ఆశించే రసం పీల్చే పురుగులు విసర్జించిన విసర్జితాల ద్వారా ఇవి రెండు డెవలప్ అవుతాయి. వాస్తవానికి ఇవి రెండు డైరెక్ట్గా డెవలప్ కావు. ఇవి విసర్జించిన ఈ రసం పీల్చే పురుగులు, తేనె మంచు పురుగు సంబంధించిన పురుగుల యొక్క విసర్జితాలని ఆకుల మీద, పూతల మీద ఉండటం వల్ల గాలిలో ఉన్న తేమ శాతానికి గాలిలో ఉన్న హాని కలిగించే బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఆ ప్రాంతంలోకి పోయి నివాసం ఏర్పరచుకొని వాటి సంతతిని పెంచడం ద్వారా ఈ రాతి మంగు తెగులు కానీ పక్షి కన్ను తెగులు కానీ వస్తాయి. అంటే దీనికి మూలం ఈ రసం పీల్చే పురుగులు, తేనె మంచు పురుగులు. వీటిని కంట్రోల్ చేసినట్లయితే ఇవి రెండు వీటికి సపరేట్గా మందులు కొట్టాల్సిన అవసరం లేదు. ఇవి కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా ఇవి రావు. కాబట్టి వీటిని పూతనాశించే రసం పీల్చే పురుగులు కానీ తేనె మంచు పురుగులు కానీ కంట్రోల్ చేసుకోవటం కోసం మనం బవేరియా బాసియానా, వర్టిసీలియం లకాని, తర్వాత వేప సీతాఫల్ లేకపోతే వేప కానుగ లేకపోతే వేప ఆను ఎక్స్ట్రాక్ట్ కలిపి కొట్టుకోవాలి. తర్వాత ఇది ఒక రకమైన సొల్యూషన్. రెండో సొల్యూషన్ ఏంటంటే ఇదంటే ఫంగస్ కల్చర్. ఇవి రెండు ఫంగస్ కల్చర్స్. ఇంకొక సొల్యూషన్ ఏముందంటే బ్యాక్టీరియా కల్చర్స్ తోటి కూడా ఈ పూత నాశించే రసం పీల్చే పురుగులను, తేనె మంచు పురుగును కంట్రోల్ చేయొచ్చు. దానికి వచ్చేసరికి సౌమ్య ప్లస్ ఎపిడాట్ 3 ఇవి రెండు కల్చర్స్ కలిపి కొట్టడం ద్వారా కూడా ఈ పూత నాశించే రసం పీల్చే పురుగు, తేనె మంచు పురుగుల్ని కంట్రోల్ చేయొచ్చు. అయితే మనం కొట్టేటప్పుడు ఏం చేయాలంటే అది ఒక్కటే కాకుండా ప్లాంట్ గ్రోత్ని, పూత కాయ అయ్యే అవి పురుగుల్ని కంట్రోల్ చేసుకుంటూ పూతని పిందెగా మార్చే పోషకాలను కూడా ఇవ్వాలి. వీటికి ఒక స్ప్రే వాటికి ఒక స్ప్రే చేయలేం కాబట్టి మామిడిలో మందుల పిచికారీ అనేది ఎక్కువ సందర్భాలు చేయటం రైతులకి కుదరదు. కాబట్టి ఒకే స్ప్రేలోనే 3-4 పనులు జరిగేటట్టు చూసుకోవాలి. ఒక స్ప్రేలోనే 3-4 కార్యక్రమాలు తెగుల్ని, పురుగుల్ని, గ్రోత్ని అన్నింటినీ వచ్చేటట్టు చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు బవేరియా బాసియానా, వర్టిసీలియం లకానీతో పాటు 7 in all అని న్యూట్రియంట్ బేస్ ఉంటుంది. 7 రకాల సూక్ష్మ పోషకాలు ఉంటుంది. ఇది 1 లీటరు. ఇప్పుడు ఇది స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు పూత నాశించే రసం పీల్చే పురుగులు, తేనె మంచు పురుగులను కంట్రోల్ చేసుకోవాలనుకున్నప్పుడు Beauveria bassiana litre, Verticillium lecanii litre, 7 in 4 litre వేప సీతాఫల్ లేకపోతే వేప కానుగ ఎక్స్ట్రాక్టు 300 ml కలిపి 200 లీటర్ నీళ్ళల్లోకి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ డోస్ వచ్చేతనికి సౌమ్య ప్లస్ ఎపిడాట్ 3, దీంతో పాటు ఇక్కడ వేప కానుక కొట్టామనుకోండి, ఇక్కడ ఆముదం సీతాఫల్ ప్లస్ సహస్ర న్యూట్రియంట్, ఇలా ఒక స్ప్రే చేసుకోవాలి. ఇవి రెండు ఆల్టర్నేట్గా చేసుకుంటూ రావాలి. ఇవి కొడుతున్న సందర్భంలో ఇంకా మనకి ముడ్డిపుచ్చు పురుగు కానీ ఆకుగూడు చుట్టు పురుగు కానీ ఉంటే గనక చూసుకుంటూ ఈ పురుగు ముడ్డిపుచ్చు పురుగు కానీ, ముడ్డిపుచ్చు పురుగు అనేది కాయ స్టార్ట్ అయిన తర్వాత వస్తుంది. బట్ దాని లార్వాలు కనపడుతుంటాయి అక్కడక్కడ పంట మీద చూపిస్తుంటుంది. ముడ్డిపుచ్చు పురుగు ఉధృతి అనేది పంట మీద కనపడుతుంటుంది. చిన్న చిన్న ఫస్ట్ సెషన్లో పడ్డ గోలిగాయ సైజు కాయలకు కూడా ఈ ముడ్డుపుచ్చు పురుగు అటాక్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని సాంద్రత కనపడుతుంటుంది. అలా కనపడుతున్నప్పుడు ఆకు గూడు చుట్టు పురుగు అనేది పంటకు ముందే కనపడుతుంది. ఒకవేళ అలా కనపడకుండా పంట మధ్యలో కూడా, అంటే ప్రతి సంవత్సరం ఒక రకంగా కనపడదు ఈ ఆకు గూడు చుట్టు పురుగు అనేది. కొన్ని సందర్భాల్లో పంటకు ముందే కనపడుతుంది, కొన్ని సందర్భాల్లో పూత దశలో వస్తుంది, కొన్ని సందర్భాల్లో పూత అయిపోయిన తర్వాత కాయ దశలో వస్తుంది. అలా నువ్వు గనక కనిపెట్టినట్టయితే ఈ రెండింటికి కూడా మెటారైజం అనిసిఫోలియే, తర్వాత నోమోరియా రైలీ, ఈ రెండు మందులు కొట్టినట్టయితే, ఈ రెండు మందులు పిచికారీ చేసినట్టయితే ఈ రెండింటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్నిసార్లు ఎవడ కొడతాడు, అన్నీ పైన కొట్టిన వాటిలోనే స్ప్రే చేద్దామంటే ఒక స్ప్రేలో ఈ మెటారైజం బవేరియా వర్టిసెల్లంకి ఈ మెటారైజం అనిసిఫోలియా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నోమోరియా రైలీని ఎపిడాట్ 3 తర్వాత సౌమ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఇవి యాడ్ చేసుకోవటం వల్ల ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఈ బయలాజికల్స్ కొంచెం ఎక్కువ డోసు కొట్టినా తక్కువ డోసుని కొట్టినా వచ్చే సమస్య ఉండదు. పంట ఎండిపోవటం కానీ రాలిపోవటం కానీ ఆకు రాలిపోవటం కానీ ఉండదు. కాకపోతే ఈ వేప, కానుగ, సీతాఫలు, ఆముదం వీటిని ఉన్నారు చూసావా, ఇవి కాన్సన్ట్రేటెడ్ యాజ్ it ఈజ్గా మనం చెప్పిన ప్రకారమే కొట్టాలా, ఎక్కువ తక్కువ చేయకూడదు. ఇవి ఎక్కువ తక్కువలు చేస్తే మట్టుకి పంట డ్యామేజ్ అయ్యింది, పూత రాలిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇవి ఎందుకు మరి ప్రతి స్ప్రేలో వాడిస్తున్నామంటే ఈ బవేరియా వర్టిసెల్లం మెటారైజం ఈ బ్యాక్టీరియాలతో పాటు ఒక 30% ప్రతి పనిని ఇవి కంటిన్యూస్గా క్యారియర్గా పనిచేస్తుంటాయి. ఈ వేప, సీతాఫల్, కానుగ ఇవి ఏం చేస్తాయంటే ఈ ఆకుల మీద కానీ వ్యాక్స్ లేయర్ ఫామ్ చేస్తాయి. ఆకుల మీద కానీ పూతల మీద కానీ వ్యాక్స్ లేయర్ ఫామ్ చేయటం వల్ల ప్రతి స్ప్రేలో ఇవి కాన్సన్ట్రేటెడ్ ప్రకారం కొట్టడం వల్ల వ్యాక్స్ లేయర్ అనేది ఈ పూతల మీద ఆకుల మీద పడటం వల్ల రసం పీల్చే పురుగులు వాటి రసాన్ని పీల్చడానికి కష్టతరం అవుతుంది. ఈ వ్యాక్స్ లేయర్ ఉండటం వల్ల వాటి సంతతి నిదానంగా నిదానంగా అవి ఫుడ్ తీసుకోలేక లేని పరిస్థితి ఈ వేప, కానుగ, సీతాఫలం, ఆముదం చేస్తాయి. ప్లస్ ఇవి వాటిని చంపడం కూడా చేస్తాయి. వాటికి శ్వాస తీసుకోలేని ఈ ఎక్స్ట్రాక్ట్స్ పడటం వల్ల వాటికి బాడీలో వీటి రసాయనిక చర్యల వల్ల ఇబ్బందులు ఏర్పడి అలా కూడా చేస్తాయి. కాకపోతే ఇవి కంటిన్యూస్గా ప్రతి స్ప్రేలోనూ ఇవి కలపటం ద్వారా ఈ బంక ఏవైతే ఈ రసం పీల్చే పురుగుల వల్ల వచ్చే బంక వల్ల వచ్చే బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఉంటాయో వాటిని కూడా ఈ వేప, కానుగ, సీతాఫల, ఆముదం ఇవి కంట్రోల్ చేస్తుంటాయి. అందుకోసమని ఇవి బాగా పనిచేస్తాయని చెప్పేసి వీటిని ఎక్స్ట్రాక్ట్స్ని మట్టుకి మనం చెప్పిన దానికంటే ఎక్కువ వేయటానికి లేదు. ఎక్కువ వేస్తే మట్టుకి అసలుకే మోసం వచ్చింది. కాబట్టి నువ్వు ఒకవేళ పురుగు ఉధృతి ఎక్కువగా ఉందనంటే బవేరియా వర్టిసెల్లం, మెటారైజం, నోమోరియాలి, ఎపిడాట్ 3, తర్వాత సౌమ్య ఇలాంటి వాటిని పెంచుకోవచ్చు డోసు. కానీ ఈ వేప, సీతాఫల్, కానుగ, ఆముదం వీటిని మట్టుకి ఎక్స్ట్రాక్ట్ని మట్టుకి డోసేజీ పెంచకూడదు. అలానే న్యూట్రియంట్స్ని కూడా మనం ఇక్కడ ఎంత చెప్తున్నామో అంత ప్రకారమే 7 ఇన్నాళ్ళని, సహస్ర న్యూట్రియంట్ అని, జైమోషాలని 1 లీటర్ 1 లీటర్ ప్రకారమే కొట్టాలి. వీటిని కూడా పెంచకూడదు. పురుగు ఉధృతి ఉంటే కనుక ఈ బవేరియా, వర్టిసెల్లం, సౌమ్య, ఎపిడాట్ 3, నోమోరియా రైలి, తర్వాత మెటారైజం వీటిని పెంచుకోవచ్చు. మనకు అవసరం అనుకుంటే ఎక్కువ డోసు కొట్టాలి, ఇంకా ఇంకా ఎక్కువగా వస్తుంది, ఇంకా ఎక్కువగా కొడదాం అనుకుంటే వీటిని పెంచుకోవచ్చు. కానీ ఈ వేప, కానుగ ఎక్స్ట్రాక్ట్ని కానీ ఈ న్యూట్రియంట్స్ని కానీ పెంచకూడదు. అవి స్టాండర్డ్గా ఉంచాలి. 200 లీటర్ల నీళ్ళకి ఒక్కొక్క లీటర్ ఇవి ఈ వేప, కానుగ, సీతాఫల్ ఎక్స్ట్రాక్ట్ ఏవైనా కానీ 2 రకాలు 300 ml, ఈ 7 ఇన్నాల్ అనేది 1 లీటర్. ఈ కాంపోజిషన్ ప్రకారం పంటలో 3 నుంచి 4 స్ప్రేలు పూత దశలో 3 నుంచి 4 స్ప్రేలు చేసినట్లయితే నెల నుంచి 40 రోజుల్లో 4 స్ప్రేలు చేసినట్లయితే కాపు సెట్ అయిపోయింది. అయితే ఈ మందుల గురించి పూర్తి సమాచారం రైతులకు తెలియదు కాబట్టి పంటలు ఈ ఆర్గానిక్ విధానాన్ని ఎవరైనా అవలంబించాలనుకుంటే మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి అప్రోచ్ అయ్యి మీరు ఒక్కొక్క స్ప్రేని మీరు అడుగుతూ ఉంటే కనుక పంట ఫొటోస్ని పెట్టి అడుగుతూ ఉంటే కనుక ఆ పంటను చూసి ఏ స్ప్రే ఎలా చేయాలి, ఎప్పుడు ఏది ఆ పంటలో వస్తున్న సమస్య ఏందని చూసి మనం గైడ్ చేయగలుగుతాము. ఇవన్నీ కొత్త మందులు కాబట్టి ఈ mango రైతులకి తెలియని విషయం కాబట్టి ఏది ఎఫెక్టివ్గా పనిచేసిద్ది, ఏది ఎఫెక్టివ్గా పనిచేయదు అనేది వాళ్ళకి నాలెడ్జ్ లేదు కాబట్టి బయలాజికల్స్ మీద మనకు నాలెడ్జ్ ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో లాస్ట్ ఇయర్ రెడ్ మైట్ కూడా అటాక్ అయింది. లాస్ట్ మార్చిలో వచ్చేసరికి రెడ్ మైట్ అటాక్ అయింది. చాలామంది రైతులు మనకు ఫొటోస్ పెట్టినప్పుడు అది నల్ల తామర పురుగు, నల్ల తామర పురుగు అనే చెప్పారు. రసం పీల్చే పురుగు, రసం పీల్చే పురుగు అంటే రసం పీల్చే పురుగులో ఎర్ర నల్లి కూడా వచ్చింది కొన్ని ప్రాంతాల్లో మాకు లాస్ట్ ఇయర్ వచ్చినట్లు చూసింది. కానీ రైతుకు అది ఎర్రనల్లి అని తెలియట్లా, రసం పీల్చే పురుగు నల్ల తామర పురుగే అని చెప్తున్నాడు. తర్వాత మనం ఎర్రనల్లి అని ఐడెంటిఫై చేసి నీకు ఒక 2 చెట్లకి కొట్టు చూడు, ఇది ఎర్రనల్లి, దానికి మందు ఉందని చెప్పేసి ఒక 2 స్ప్రేలకి ఇస్తే అప్పుడు కన్విన్స్ అయ్యాడు, అవునండి ఎర్రనల్లేనండి, కంట్రోల్ అయింది ఇది కొట్టిన తర్వాత అని చెప్పాడు. అలా ఆ సమస్యలు mango లో వచ్చిన సమస్యలు కొన్ని సందర్భాల్లో రైతులు కూడా ఇందులో కొంత రైతుల్లో ఏంటంటే కాంట్రాక్ట్ బేస్ మీద ఎక్కువ మంది చేసుకుంటారు, అంటే గుత్తాకు పట్టుకొని చేసుకుంటారు. అలా పట్టుకున్నప్పుడు ఆ ప్రాంతంలో వచ్చే పురుగుల గురించి అవగాహన లేకపోవటం వల్ల కొన్ని సందర్భాల్లో రైతులు నష్టపోతుంటారు. అందుకోసమని మీరు ఎవరైనా కానీ ఈ బయలాజికల్స్ ఉపయోగించుకోవాలనుకుంటే మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి మీ పంటను పెట్టినట్లయితే మనం గైడ్ లైన్స్ ఇవ్వగలుగుతాం. ఆ తర్వాత ఈ మామిడిలో వచ్చే తెగుళ్ళలోకి వచ్చేతలికి ప్రధానంగా బూడిద తెగులు. ఈ బూడిద తెగులు ఆశించినట్లయితే కనుక ఇది బాగా చలి ఎక్కువగా ఉండి మంచు బాగా పడిన సందర్భంలో ఈ బూడిద తెగులు ఆశిస్తుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, డౌనీ మిల్లి, పౌడర్ మిల్లి అనేది. అది డౌనీ మిల్లి, పౌడర్ మిల్లి ఈ సంవత్సరం ఈ రెండింటిలో రైతులకి ఏ తెగులు అనేది అర్థం కాదు, రెండింటిని కలిపి బూడిద తెగులు అంటారు. కొన్ని సంవత్సరాల్లో ఏమన్నా డౌనీ మిల్లి అటాక్ చేస్తుంది, కొన్ని సంవత్సరాల్లో ఏమన్నా పౌడర్ మిల్లి అటాక్ చేస్తుంది. డౌనీ మిల్లీకి అయితే కనుక యాంపిలోమైసిస్ క్రిస్కులాస్, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవి మూడు ఒక్కొక్క లీటర్ తీసుకొని, యాంపిలోమైసిస్ క్రిస్కులాస్ అనేది 2 లీటర్లు, ట్రైకోడర్మా 1 లీటరు, సూడోమోనాస్ 1 లీటర్ తీసుకొని 4 లీటర్లు 200 లీటర్ నీళ్ళలో కలిపి పిచికారీ చేయాలి. ఇది తప్పితే మామిడి తోటల్లో వచ్చే తెగుళ్ళు ప్రధానంగా డైరెక్ట్గా వచ్చే తెగుళ్ళు ఏమి ఉండవు. ఒకటి బూడిద తెగులే డైరెక్ట్గా ఆశిస్తుంది. మిగిలిన మామిడి తోటల్లో వచ్చే తెగుళ్ళన్నీ కూడా రసం పీల్చే పురుగుల వల్ల వచ్చే తెగుళ్ళే. మనం ఈ రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేసినట్లయితే ఈ తెగుళ్ళన్నీ కంట్రోల్ అయిపోతాయి. ఇంకా పూర్తి సమాచారం కావాలంటే ఇది బేసిక్ నాలెడ్జ్ అనేది ఈ సేంద్రీయ వ్యవసాయంలో ఈ బయలాజికల్స్లో ఈరోజు మనం వివరించడం జరుగుతుంది. ఎవరైనా ఫార్మర్స్ ఈ సేంద్రీయ వ్యవసాయంలో ఫాలో అయ్యి mango పండించాలనుకుంటే వాళ్ళతోటి వాళ్ళ పంటలను చూసి ఇంకా అత్యద్భుతమైన సలహాలు సూచనలు ఇచ్చి ఇంకా దిగుబడి పెంచుకునేదానికి మంచి క్రాప్ వచ్చేదానికి మనం సహాయం చేయగలుగుతాము. ఓవరాల్గా mango లో ఉన్న సబ్జెక్టు టోటల్ స్ట్రక్చర్ మాత్రమే ఇక్కడ వివరించడం జరిగింది. ఆ సీజన్లో ఇంకా అడిషనల్గా వచ్చే సమస్యలు ఏమన్నా వస్తే కూడా మనం శాస్త్రవేత్తలతోటి మాట్లాడి దానికి సంబంధించిన సొల్యూషన్స్ కూడా బయలాజికల్స్లో చూపించగలుగుతాం. కాబట్టి సేంద్రీయ వ్యవసాయంలో మామిడి పంట పండించాలనుకున్న రైతులు మన ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి మీకు ఉన్న అనుమానాలని నివృత్తి చేసుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.